హాయ్, హలో, నమస్తే. నా పేరు కరుణాకర్, పద్మావతి ట్రేడర్స్. సో చాలా ఎక్సైటెడ్మెంట్గా ఉన్నా నేనైతే. సరే, వీడియో మొత్తం చూసిన తర్వాత కూడా మీకు కూడా అర్థమవుతుంది. సో మనం వచ్చేసి మిర్చి తోట పెట్టాలంటే చాలా మంది భయపడతారు. ధైర్యం చేసి పెట్టినటువంటి వ్యక్తి మన పుల్ల కిష్టా గారు. మరి పెట్టిన సీడ్ ఏంటి, మరి ఎలా ఉంది అనేటువంటి విషయాలు ఒకసారి మనం పుల్ల కిష్టా గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనే.
నమస్తే.
అసలు పెట్టిన సీడ్ ఏంది, పేరు తెలుసా మీకు ఇది?
ఇది శరణ్య అని ఇచ్చారు.
శరణ్య.
శరణ్య.
శరణ్య మిర్చి.
మిర్చి.
హరిత వారి, Haritha agri biotech వారి శరణ్య మిర్చి ఇది. సో ఎట్లా అంటే అది ఏ విధంగా వస్తుంది క్రాప్, మరి ఇప్పటికి ఎన్నిసార్లు తెంపిరు, కాయ ఎట్లుంది, పూత ఏ విధంగా వస్తుంది, చెట్టు తెంపినా కొద్ది గ్రోత్ వస్తుందా లేదా, ఒకసారి మరి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పటికి ఎన్నిసార్లు కాయ తెంపిరు మీరు?
రెండోసారి అయిపోయింది, మూడోసారి వచ్చింది. చెట్టు మంచిగానే ఉంది, పచ్చనే ఉంది. ఇతను కింద ఆకులు ఆడితేనే కింద కనబడుతుంది.
ఆకులు ఆవడితే ఒకసారి చూద్దాం, ఒకసారి ముందు రా.
కాయ మంచిగానే ఉంది, పర్వాలేదు. కాయ కనపడుతుంది.
మీదికైతే మొత్తం కంప్లీట్ గా కాయలేనట్టు కనబడుతుంది. ఒకసారి ఆకులు లావటి ప్రయత్నం చేద్దాం.
ఈ కిందికే ఉంటుంది అంతా దారాలలో.
ఇగో కాయ ఎంత ఒత్తుకుంది చూడు, ఇగో
బాగానే వస్తుంది.
ఘోరాది ఘోరంగా ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉంది. మొత్తం ఏమనిపిస్తుంది అంటే చెల్లె నాకు ఫోన్ చేసి నాకు ఈ సీడ్ కావాలన్నది, మీరేమన్నారు?
ఇత్తనం బాగానే మళ్ళీ నాకు కావాలంటున్నా ఇదే ఇత్తనం.
ఇప్పుడు మళ్ళీ ఇదే పెడతారా?
ఇదే పెడతా.
ఆ చెల్లె అన్నది ఏమన్నా అంటే నాకు ఆ సీడ్ కావాలన్నప్పుడు మీరేమన్నారు?
అదే కానీ
ఆ సీడు అంటే ఫస్ట్ ఏమనుకురు?
అప్పుడు వద్దని అనుకున్నాం కానీ ఇదివరకు పెట్టి పెట్టి కొంత ముడత వచ్చింది, అది వచ్చినాము. కొంత ఇది మస్తు పెట్టినాము, సోనాలని ఇచ్చిర్రు, కొంత డక్కని అని ఇచ్చిర్రు, అవన్నీ లాస్ అయిన.
అదే అదే మొత్తం లాస్ అయినా.
అయితే మొత్తం లాస్ అయినా, మొత్తం లాస్ అయినప్పుడు ఇప్పుడైతే ఈ ఇత్తనం బాగానే ఉంది.
ఇప్పుడు కంప్లీట్ అంటే చేను చూస్తే ఇతను ఎవరైనా పెట్టుకోవచ్చా?
ఇది పెట్టుకోవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు.
సో ఒక్కసారి ఆలోచించండి, మన హరిత అగ్రి బయోటెక్ వారి శరణ్య చిల్లి ఇది.
ఇత్తనం అయితే
సో చాలా మంది పెట్టిరు, అసలు స్టాక్ అనేది కూడా లేదు ఎక్కువగా.
మార్కెట్లో కూడా కాయ అవుతలేదు, పోగానే అందుకుంటారు.
ఇది మనకు కావాల్సింది కూడా ఇదే. మార్కెట్లో కూడా కాయ ఆగట్లేదు. చూస్తే కాయ చూస్తే మనకు అర్థమైపోతుంది ఎంత మంచిగా ఉంది కాయ, మంచిగా గ్రీన్గా ఎంత కలర్, ఎంత షైనింగ్ ఉంది అనేది.
బాగానే ఉంది, నీట్గా ఉంది, కాయ కూడా నీట్గా ఉంది, బాగానే ఉంది.
సో మొత్తం అంటే ఇందులో రెండు వెరైటీస్ పెట్టిండు. ఇక్కడ సైడ్ మనది అన్నట్టు, ఇది ఇచ్చిన సీడు, నేను ఇచ్చిన ఇది, అది వేరే సీడు, వేరే కంపెనీ వాళ్ళది పెట్టుకుండు.
అట్లా నారు సరిపోకపోతే వేరే తెచ్చిన నర్సల్లో,
అది అంటే మొత్తం మీద మొత్తం నేను ఇచ్చిందే పెడదాం అనుకున్నావు, నారు సరిపోక వేరే నర్సరీ నుండి తీసుకొచ్చావు, అది పరిస్థితి.
కానీ నారు సరిపోలేదు, మళ్ళీ వేరే తెచ్చిన. అది ఎల్లో కలర్ వచ్చింది.
సో ఒక్కసారి ఆలోచించండి, మీకు కావాలంటే కూడా డోర్ డెలివరీ కూడా చేస్తాం కంపల్సరీ. మంచిగా ఉన్న దానికోసం అనుక్షణం మేము పోరాడుతూనే ఉంటాం, 10 మంది కూడా తెలిసేలా చేస్తాం కంపల్సరీ. మీకు కావాలంటే ఒక్కసారి స్క్రీన్ పైన కనిపించే నెంబర్ కాల్ చేయండి.
ఇది కాయ ఇగో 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 కాయ మంచిగానే వస్తుంది, జాడ జాడ ఉంటుంది.
ఇది ఒక్కసారి చూడు, ముందు పెట్టాను కెమెరా పెట్టు ముంగట, కాయ చూడు మంచిగా. ఇగో ఇంకా జర సాగాలి. ఇగ్గ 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 కాయ కాయ ఒత్తుగా మిర్చి ఇది, హరిత అగ్రి వారి మిర్చి మిర్చి. సో చాలా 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 బాగుంది. రైతు కూడా మనకు కావాల్సింది ఏంటంటే డీలర్ చెప్పేది అవసరం లేదు, మనకు కంపెనీ ఎంప్లాయ్ చెప్పేది అవసరం లేదు.
అంతా అదే మంచిగా ఇగో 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 కాయ ఇగో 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 ఇదో చెట్టు
మనకు ఎవరు చెప్పాలి, ఫార్మర్ చెప్పాలి. ఫార్మర్ సాటిస్ఫాక్షన్ ఉన్నదే మనకు కావాలి. ఇది పరిస్థితి. కాయ కూడా ఫస్ట్ క్లాస్ ఉంది. ఇప్పుడు మళ్ళీ కూడా మొత్తం ఇదే పెడతా అంటున్నావు కంపల్సరీ, ఇంకో రకం కూడా పెడతా మళ్ళీ ఏదన్నా,
మళ్ళీ ఇదే పెడతా అంటున్నారు నాకు. లేలే ఇదే కావాలి నాకు 10 ప్యాకెట్లు.
మళ్ళీ మళ్ళీ అదే కావాలంటారు. ఒకసారి పెట్టిన వాళ్ళు అయితే కంపల్సరీ నేను చెప్తున్నా కదా అదే కావాలంటారు. సో మీకోసం కంపల్సరీ ఎంత అయినా సరే నేను కంపల్సరీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా.
రైతులు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ రైతులకు, ఫార్మర్, నిజమైన రైతులకు సపోర్ట్ చేద్దాం ప్రతి ఒక్కరం కూడా. Thank you so much. సమస్య మీది, పరిష్కారం మాది. కంపల్సరీ మీ సమస్య ఏదున్నా మాకు తెలియపరచండి, మేము కంపల్సరీ మీ దగ్గరకు వస్తాము. చేను విజిట్ చేసిన తర్వాతనే మందులు ఇస్తాము. మందులు మంచి మంచి మందులు ఇస్తాం. మంచి మంచి మందులు ఉన్నాయి మన దగ్గర. మంచి మంచి ఇత్తనాలు కూడా ఉంటాయి. అన్ని తుఫేలు ఇత్తనాలు అవన్నీ ఉంటాయి. మంచి పనికొచ్చేటివే ఇస్తాం, పనికొచ్చేటివే చేస్తాం. సో ఇది మరిన్ని వీడియోల కోసం కంపల్సరీ జర సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు ఇంకా చేయడానికి ఉత్సాహం మాకు కూడా ఎక్కువ పెరగాలి. Thank you so much.